హాయ్ ఫ్రెండ్స్, మనకి ఈ సంవత్సరం vinayaka chavithi పండగ వచ్చేసి సెప్టెంబర్ 7వ తారీఖునైతే వచ్చింది కదా. సో మనకి పండగకి ఇంకా 2 రోజులు మాత్రమే ఉంది. మనం vinayaka chavithi పండగ రోజు వినాయకుని పూజలో పత్రాలను వాడుతాం కదా. సో మనం పూజలో 21 పత్రాలను అయితే వాడాలి. ఏ పత్రాలను వాడాలి, వాటి పేర్లు ఏంటి అనేవి నేను మీకు ఈ వీడియో అయితే చెప్తాను. సో వీడియోని స్కిప్ చేయకండి. ముందుగా వీడియోని అయితే ఒక లైక్ చేసి ఇలాంటి ఇన్ఫర్మేటివ్ వీడియోస్ని మిస్ అవ్వకూడదంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. మనం వినాయకుని పూజలో వాడే పత్రాలలో ఫస్ట్ వన్ వచ్చేసి మాచీ పత్రం, దీన్నే మాచీ పత్రి అని కూడా అంటారు. సెకండ్ది దూర్వాయుగ్మం, దీన్ని గరిక అని కూడా అంటారు. మూడవది బృహతీ పత్రం, దీన్ని వాకుడాకు అని అంటారు. నాలుగవది బిల్వ పత్రం, దీన్ని మారేడు ఆకు అని కూడా అంటారు. ఐదవది దత్తూర పత్రం, దీన్నైతే ఉమ్మెత్త అని అంటారు. ఆరవది బదరీ పత్రం, దీన్ని రేగు ఆకు అంటారు. ఏడవది అపామార్గ పత్రం, దీన్ని ఉత్తరేణి అని అంటారు. ఎనిమిదవది తులసి పత్రం, దీన్ని తులసి ఆకు అని కూడా అంటారు. తొమ్మిదవది చూతపత్రం, దీన్ని మామిడాకు అంటారు. పదవది కరవీర పత్రం, దీన్ని గన్నేరు అంటారు. 11వది విష్ణుకాంత పత్రం, దీన్ని విష్ణుకాంత అని అంటారు. 12వది దాడిమి పత్రం, దీన్ని దానిమ్మ అంటారు. 13వది దేవదారు పత్రం, దీన్ని దేవదారు అని కూడా అంటారు. 14వది మరువక పత్రం, దీన్ని మరువం అని కూడా అంటారు. 15వది సింధువార పత్రం, దీన్ని వావిలి అని కూడా అంటారు. 16వది జాజి పత్రం, దీన్ని జాజి ఆకు అని కూడా అంటారు. 17వది గండకీ పత్రం, దీన్ని దేవకాంచనం అంటారు. 18వది శమీ పత్రం, దీన్ని జమ్మి ఆకు అని కూడా అంటారు. 19వది అశ్వత్థ పత్రం, దీన్ని రావి ఆకు అంటారు. 20వది అర్జున పత్రం, దీన్ని తెల్లమద్ది అంటారు. లాస్ట్ది అర్కపత్రం, దీన్ని జిల్లేడాకు అంటారు. మనం వినాయకుని పూజలో కంపల్సరీ ఈ 21 పత్రాలను అయితే వాడాలన్నమాట. సో వీటి పేర్లు అయితే చాలా మందికి తెలియదు. సో ఈ వీడియోని మీ ఫ్రెండ్స్ కూడా షేర్ చేయండి. ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి.